Nani cricket నేపథ్యంలో లేటెస్ట్గా వచ్చిన సినిమా jersey. ఈ సినిమా రిలీజ్ అయి యుఎస్లోనే కాదు అన్ని చోట్ల మంచి రిజల్ట్స్ని సాధించింది. ముఖ్యంగా పాజిటివ్ బజ్ని క్రియేట్ చేసింది. దాదాపు సినిమా ఫ్లాప్ అనుకునే తరుణంలో ఈ సినిమాలో మంచి కీలకమైన ట్విస్ట్ ఇచ్చి Nani మొత్తానికి సెంటిమెంటల్ అలాగే ఎమోషనల్ ట్విస్ట్ ఇచ్చాడు. ఈ సినిమా ఆద్యంతం అన్ని రకాల ప్రేక్షకులని మెప్పించింది అనడంలో ఎటువంటి డౌట్ అవసరం లేదు. అసలు ఈ సినిమా విడుదలైన దగ్గర నుంచే ఎమోషనల్ లవ్ జర్నీగా, అలాగే తన కొడుకు కోరికను నెరవేర్చే తండ్రిగా, ఒక సక్సెస్ఫుల్ క్రికెటర్గా సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసిన ఓ గొప్ప వ్యక్తిగా Nani నటన అద్భుతమని పలువురు సెలబ్రిటీస్ తనని పొగుడుతున్నారు. ముఖ్యంగా ఎన్టీఆర్, పలువురు సెలబ్రిటీస్ కూడా ఈ సినిమా అద్భుతంగా ఉందని, అలాగే Nani పర్ఫార్మెన్స్ ఎక్సలెంట్ అని చాలా అద్భుతమైన రెస్పాన్సే ఇచ్చారు. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సూర్యదేవర నాగవంశీ నిర్మించిన చిత్రమే ఇది. అనిరుద్ సంగీతం కూడా ఈ సినిమాకి ప్లస్ పాయింట్గా చెబుతున్నారు. ముప్పై ఆరేళ్ల వయసులో క్రికెటర్గా అతడు నిరూపించుకోవాల్సిన బాధ్యతే ఉంది. విజయాలతో పాటు వైఫల్యాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడులో జరిగిన రంజీ ట్రోఫీ క్రికెట్పై అతని ప్రేమ బయటపెట్టింది అంటూ Nani అప్పట్లో చేసినటువంటి ట్వీట్పై ప్రశంసలు దక్కించుకున్నాడు. ఆ సస్పెన్స్ని క్రియేట్ చేసి విజయావకాశాలు అందుకున్నాడు. ప్రస్తుతం Nani అలాంటి సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ సక్సెస్కి కారణం వెనక ఒకరున్నారు. ఆయనే రమన్ లాంబా. రమన్ లాంబా కథ ఆధారంగానే jersey సినిమా వచ్చింది అంటున్నారు. అసలు jersey ఇంత ఘన విజయం సాధించడానికి కారణం రమన్ లాంబానే అని అంటున్నారు. మరి ఇంతకీ ఆ రమన్ లాంబా ఎవరు? ఈ చిత్రంలో Nani పోషిస్తున్న క్రికెటర్ పేరు రమన్ లాంబాదే అని తెలుస్తోంది. దేశవాళీ క్రికెట్లో రమన్ లాంబా మొత్తం ఎనభై ఏడు మ్యాచ్లాడి యాభై మూడు పాయింట్ తొమ్మిది ఒక యావరేజ్తో ఆరు వేల మూడు వందల అరవై రెండు పరుగులు సాధించారు. ఇందులో ఇరవై రెండు సెంచరీలు, ఐదు డబుల్ సెంచరీలు ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లోని మీరట్లో జన్మించిన రమన్ లాంబా పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు రంజీ సీజన్లో పరుగుల వరద పారించారు. అనంతరం భారత జాతీయ జట్టులో కూడా చోటు దక్కించుకున్నారు. రమన్ లాంబా భారత్ తరపున నాలుగు టెస్టులు, ముప్పై రెండు వన్డేలకు ప్రాతినిధ్యం వహించారు. తన అరంగేట్రం వన్డేలో హాఫ్ సెంచరీ సాధించారు. వన్డేలో రమన్ లాంబా అత్యధిక స్కోరు నూట రెండు. అయితే రమన్ లాంబా క్రికెట్ కెరియర్ అర్ధాంతరంగా ముగిసింది. బంగ్లాదేశ్లోని ఢాకా ప్రీమియర్ లీగ్ మ్యాచ్లో షార్ట్ లెగ్లో ఫీల్డింగ్ చేస్తున్న సమయంలో బంతి అతడి తలని బలంగా తాకడంతో కోమాలోకి వెళ్లాడు. మూడు రోజుల పాటు మృత్యువుతో పోరాడి ఫిబ్రవరి ఇరవై మూడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిన ఢాకాలో పోస్ట్ గ్రాడ్యుయేషన్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ ఆసుపత్రిలో కన్నుమూశారు. రమన్ లాంబాకు ఓ భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. రమన్ లాంబా జీవితం ఇలా జరిగింది. మరి తన జీవితంలో పెద్దలు కుదిర్చిన పెళ్లితో ఇద్దరు పిల్లలు ఉండగా jersey సినిమా విషయానికి వచ్చినట్టయితే కథ మూలంగా అక్కడి నుంచే తీసుకున్న ట్విస్ట్లు మాత్రం హీనంగా చాలానే మార్చారు. ఇక అక్కడ Nani తీసుకున్న లవ్ స్టోరీ, ఆ తర్వాత ఒక కొడుకు, కాస్తంత సినిమాని రూపురేఖలు మార్చినట్టే కనిపిస్తోంది. ఎందుకంటే యాజ్ it is ఈ సినిమా రమన్ లాంబాకి సంబంధం లేదని jersey టీం చెబుతున్నా కథ మాత్రం వీళ్ళ దగ్గర నుంచే తీసుకొచ్చినట్టు అనిపిస్తోంది. ఎందుకంటే రమన్ లాంబా ఒక సక్సెస్ఫుల్ క్రికెటర్ కాలేకపోయాడు, కానీ ఆయన సృష్టించినది మాత్రం ప్రపంచమనే చెప్పాలి. మరి Nani పోషిస్తున్న ఈ క్రికెటర్ లైఫ్ నన్ను ఖచ్చితంగా రమన్ లాంబా జీవితానికి సిమిలారిటీస్ ఉన్నాయి అనేది క్రికెట్ అభిమానుల మాట. కానీ ఎందుకు jersey టీం ఈ విషయాన్ని దాస్తున్నారో తెలియదు. కానీ క్రికెట్ నేపథ్యంలో సాగే ఈ కథ ఎమోషనల్ జర్నీగా చూపించారు. మరి ఈ చిత్రం ఇంతటి ఘన విజయం సాధించడానికి కారణమైంది raman lamba story అని jersey టీం చెబితేనే తెలుస్తుందా? మనకు మాత్రం తెలియదంటారా? ఏది ఏమైనా రమన్ లాంబా మనకు ఈసారన్నా jersey సినిమా ద్వారా తెలిసినందుకు చాలామంది సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.